నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం జాతక స్టోరీలోని Vaccha-Nakha-jātaka గురించి చెప్పుకుందాం. ఇది భగవానుడు జేతవనంలో ఉన్నప్పుడు రోజమల్లుడు అనే గృహస్థుడి గురించి చెప్పిన గాథ. ఆనందబంతే సిద్ధార్థుడిగా అంటే బుద్ధుడికి తమ్ముడు అని చెప్పవచ్చు. ఆ ఆనందుడు గృహస్థుడుగా ఉన్నప్పుడు రోజుమల్లుడు అనే గృహస్థుడు ఆయనకి మంచి మిత్రుడు. ఆనందుడు ప్రవజ్య తీసుకున్న తర్వాత ఒక రోజున తన మిత్రుడైన ఆనంద స్థవిరుని దగ్గర అంటే ఆనంద బంతే దగ్గరికి వెళ్ళి తన ఇంటికి భిక్షకు రమ్మని ఆహ్వానం పంపాడు. ఆనంద బంతే ఈ విషయం భగవానుడికి చెప్పి భగవానుడి దగ్గర నుంచి అనుజ్ఞ పొంది ఆ రోజుమల్లుడి ఇంటికి వెళ్ళాడు. రోజుమల్లుడు రకరకాల ఆహార పదార్థాలతో ఆనంద స్థవిరుడికి విందు ఏర్పాటు చేశాడు. విందు ముగిసిన తర్వాత ఆనంద స్థవిరుణ్ణి పక్కన కూర్చొని క్షేమ సమాచారాలు అడుగుతూ, నువ్వు గృహస్థుడిగా ఉన్నప్పుడు ఎన్నో భోగాలతో జీవించవచ్చు కదా, గృహస్థుడిగా ఉంటూ ఎలా కామభోగాలు అనుభవించవచ్చో వివరించి, బంతే ఆనంద, చర స్థిరాస్తులు నా దగ్గర కావాల్సినన్ని ఉన్నాయి, వీటిని సమానంగా పంచి ఒక భాగం నీకు ఇస్తాను, స్వీకరించు, మనమిద్దరం కలిసి మా ఇంట్లోనే ఉందామని ఆనందబంతేని ప్రలోభ పెట్టాడు. అప్పుడు ఆనంద బంతే అతనికి కామభోగాల వల్ల కలిగే చెడు పరిణామాలను వివరించి లేచి విహారానికి తిరిగి వచ్చేశాడు. వచ్చిన ఆనంద బంతేతోటి భగవానుడు అడుగుతాడు, ఆనంద, నీవు రోజమల్లుని చూసావా అని. అవును బంతే, చిత్తమని చెప్తాడు. అయితే అతడు నీతో ఏమన్నాడు అని అడుగుతాడు. బంతే, నన్ను గృహస్థుడిగా మారమని కోరాడు. నేను అతనికి గృహస్థుడి జీవితంలోని దుష్ట పరిణామాల్ని వివరించి వచ్చాను. ఆనంద, రోజుమల్లుడు కేవలం ఇప్పుడే కాదు, పూర్వం కూడా ప్రవజ్జించిన వారిని మీరు తిరిగి గృహస్థులుగా మారండి అని వారికి ఆహ్వానం పంపాడు అని చెప్పగా ఆనందబంతే ఆ స్టోరీని తనకు చెప్పమని అడుగుతాడు. అప్పుడు ఆ స్టోరీ, ఈ జాతక స్టోరీ చెప్పడం జరిగింది భగవానుడు. అయితే ఇక్కడ మనకి ఆనందబంతే చెప్తాడు ఏమని అంటే, ఈ కామభోగాల వల్ల కలిగే చెడు పరిణామాల గురించి చెప్తాడు. దీన్ని మనం ఇంకో చోట కూడా చూడొచ్చు. రట్టపాల సుత్తాలో కూడా రట్టపాల బంతే వారి కుటుంబానికి కూడా ఇంకా ఒక రాజుకు కూడా వివరిస్తాడు ఈ గృహస్థ జీవితంలో ఉన్న చెడు పరిణామాల గురించి. ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులకి ఇలా చెప్తాడు. అంటే ఆయన ప్రవజ్య తీసుకున్న తర్వాత, అర్హంతుడైన తర్వాత రట్టపాలుడు వాళ్ళ తండ్రికి ఒకసారి చూసి వెళ్దామని వస్తాడు. అంటే ప్రవజ్య తీసుకునే ముందు తల్లిదండ్రులు మాట తీసుకుంటారు. ఏమనంటే, నువ్వు ప్రవజ్య తీసుకున్న భిక్షువుగా మారినా మాకు ఇష్టం లేదు నువ్వు మారడం, అయినా నువ్వు ఇంకా పట్టుబట్టావు కదా, అంచేత నువ్వు మమ్మల్ని చూడటానికి అప్పుడప్పుడు రావాలి అని తండ్రి మాట తీసుకుంటాడు. అయితే అందుకోసమని రట్టపాలుడు భగవానుడి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని కుటుంబాన్ని చూడటానికి ఆ ఊరికి వచ్చి ఉంటాడు. కానీ చాలా సంవత్సరాలు అయిపోయి ఉంటుంది అప్పటికే. అయితే తల్లిదండ్రులు తండ్రి గుర్తుపట్టడు. ఎందుకంటే భిక్షువులు అంటే అతనికి ఇష్టం ఉండదు. ఎందుకంటే ఉన్న ఒక్కగానొక్క కొడుకుని వీళ్ళు భిక్షువుగా మార్చేశారు వీళ్ళంతా, సో మా నుంచి దూరం చేశారని భిక్షువులు అంటే రట్టపాలుడి తండ్రికి ఇష్టం ఉండదు. ఈ రట్టపాలుడు వచ్చినా కానీ దూరం నుంచి చూసి వాళ్ళని తిడతాడనమాట. అలాగే రట్టపాలుడిని కూడా తిడతాడు. రట్టపాలుడు, మా తండ్రికి నేను రావడం ఇష్టం లేదేమో, ఇష్టం లేని చోట ఉండటం మంచిది కాదు అని తిరిగి వెళ్ళిపోతాడు. ఎలాగో ఆ గ్రామంలోకి వచ్చాడు కాబట్టి భిక్షాటన సమయానికి ఆ గ్రామంలో తర్వాత ఎక్కడో ఒక చోట భిక్ష కోసం తిరుగుతాడు. కానీ భిక్ష అంత తొందరగా దొరకదు. అయితే ఒక ఆవిడ అప్పుడే గంజిని పారబోయిపోతుంది. అప్పుడు రట్టపాలుడు అడుగుతాడు, మీకు సమ్మతం అయితే ఆ గంజిని నాకు భిక్షగా ఇవ్వచ్చు కదా అని. అయితే అప్పుడు ఆమె చూసి మీరు రట్టపాలుడే కదా అని గుర్తుపడుతుంది. గుర్తుపట్టి ఆవిడెవరంటే వాళ్ళ ఇంట్లో పనిచేసే దాసి అనమాట.
రట్టపాలుని గుర్తుపట్టి వాళ్ళ అమ్మగారికి అయ్యగారికి చెప్తుంది. అంటే రట్టపాలుడి తండ్రికి, రట్టపాలుడి అమ్మకి. వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి, నీకు ఇదేం కర్మ, నువ్వు డైరెక్ట్గా మా ఇంటికే రావచ్చు కదా అంటే, నేను వచ్చాను, మీరు ఏదో ఆ కోపంతో మాటలు అన్నారు, అందుచేత నేను వెళ్ళిపోయాను అంటే, సరే మా ఇంట్లో భిక్షని తీసుకుందువు కానీ రా అంటే, అప్పుడు రట్టపాలుడు చెప్తాడు, ఈ రోజుకి భిక్షా సమయం నాది పూర్తయిపోయింది, అంచేత నేను ఈరోజు ఏమీ తీసుకోలేను అని చెప్తాడు. అయితే రేపటికి భిక్ష కోసం మా ఇంటికి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నామని చెప్తే సరే అని చెప్తాడు. వచ్చిన తర్వాత రట్టపాలుని ఎలాగైనా మళ్ళీ తిరిగి గృహస్థ జీవితానికి తీసుకురావాలన్నదే తండ్రి పంతం అనమాట. ఎందుకంటే ఇన్ని ధనం ఉంది, ఇంత కుటుంబం ఉంది, అతనికి భార్యలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఇవన్నీ ఉండి కూడా అన్ని సుఖాలను అనుభవించకుండా ఒక భిక్షువులాగా జీవిస్తున్నాడు, ఎటువంటి సుఖాలు లేకుండా అని ఎలాగైనా నా కొడుకుని తిరిగి గృహస్థుని చేయాలని అనుకుంటాడు. అయితే తన కోసం అంటే రట్టపాలుడి కోసం ఎన్నో భోజనాలు, స్వీట్లు తయారు చేయిస్తారు. చేసిన తర్వాత తర్వాత రోజు ఉదయం, నాయన రట్టపాల, ఇది సమయం, భోజనం సిద్ధమైంది అని ఆయుష్మంతుడు రట్టపాలుడికి చెప్పించాడు. ఆయుష్మంతుడు రట్టపాలుడు పూర్వాహ్న సమయంలో చక్కగా చీవరాన్ని కప్పుకొని తన పాత్ర చీవరాలను తీసుకొని తన తండ్రి ఇంటికి చేరుకున్నాడు. చేరుకొని తన కోసం వేయబడిన ఆసనంపై కూర్చున్నాడు. అప్పుడు ఆయుష్మంతుడు రట్టపాలుని తండ్రి ఇలా చెప్తాడు, ఆ హిరణ్య ఇంకా బంగారు కుప్పలను తెరిపించి ఆయుష్మంతుడు రట్టపాలునితో ఇలా అంటాడు, నాయన రట్టపాల, ఇది తల్లి వైపుకు సంబంధించిన ధనం, ఇది తండ్రి ధనం వేరుగా ఉంది, తాత ధనం ఇంకా వేరుగా ఉంది. నాయన రట్టపాల, భోగాలను అనుభవించవచ్చును, పుణ్యాన్ని చేసుకోవచ్చును. రట్టపాల, హీన వృత్తిని అనుసరించి భోగాలను అనుభవించు, పుణ్యాన్ని చేసుకో. అయితే అంటే ఈ బంగారు నాణ్యాలు ఉంటాయి, బంగారం ఉంటుంది కదా, దాన్ని కుప్పగా పోసి చూపిస్తాడనమాట. ఇది నీ తల్లి వైపుది, ఇది తండ్రి వైపుది, ఇది తాత వైపుది, ఇన్ని కుప్పల బంగారం ఉంది, ఇంత ధనం ఉంది, నువ్వు గృహస్థుడిగా ఉండి కూడా పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు, భోగాలను అనుభవించు అని చెప్తాడు. అప్పుడు రట్టపాలుడు ఇలా అంటాడు, గృహపతి, నా మాట ప్రకారం చేయాలి అనుకుంటే ఈ హిరణ్య సువర్ణాలను బండ్ల పైకెక్కించి తీసుకొని పోయి గంగా నదిలో మధ్య ప్రవాహంలో ముంచి వేయండి. అంటే మీరు ఏదైతే బంగారాన్ని చూపించారో నా మాటగా ఏదైనా చేయాలి అనుకుంటే కనుక మీరు వీటన్నిటిని కొన్ని బండ్లకు ఎక్కించి గంగా నది మధ్యలో విడిచిపెట్టండి అని, ముంచేయండి అని చెప్తాడు. ఎందుకలా అని అడుగుతాడు ఆ గృహపతి. అప్పుడు చెప్తాడు రట్టపాలుడు, ఈ ధనం లేకపోతే బంగారం దాని మూలంగానే శోక పరిదేవన దుఃఖ దౌర్మనస్యాలన్నీ కలుగుతాయి. అంటే దుఃఖాలు, శోకము, పరిదేవనము, ఏడుపు ఇవన్నీ కూడా ఈ ధనం వల్లే కలుగుతాయి. అప్పుడు ఆయుష్మంతుడు రట్టపాలుని పూర్వ భార్యలు ఒక్కొక్కరు ఆయుష్మంతుడు రట్టపాలుని పాదాలను పట్టుకొని ఇలా అన్నారు, ఆర్యపుత్ర, నీవు ఎవరి కోసం బ్రహ్మచర్యాన్ని పాటిస్తున్నావో ఆ అప్సరసలు ఎలా ఉంటారు అని వాళ్ళు అడుగుతారు. అప్పుడు రట్టపాలుడు ఎలా అంటాడు, సోదరి అంటే పూర్వ భార్యలైనా కానీ భిక్షువైన తర్వాత ఇలా పిలుస్తాడు, సోదరి, నేను అప్సరసల కోసం బ్రహ్మచర్యాన్ని పాటించడం లేదు. అప్పుడు వారు ఆర్యపుత్రుడు చెల్లెళ్ళుగా చూస్తాడా అని అక్కడే మూర్ఛిల్లి పడిపోయాడు వాళ్ళంతా. అప్పుడు ఆయుష్మంతుడు రట్టపాలుడు తండ్రితో ఇలా అన్నాడు, గృహపతి, భోజనం పెట్టదలిస్తే పెట్టు, కానీ నన్ను కష్టపెట్టకు ఇవన్నీ అడిగి అని చెప్తాడు. నాయన రట్టపాల, భుజించు, భోజనం సిద్ధంగా ఉంది. అప్పుడు ఆయుష్మంతుడు రట్టపాలుని తండ్రి తన చేతులతో ఉత్తమ కాదనీయ అంటే కొరికి తినేవి, భోజనీయ అంటే భోజనాలు, ఆహారం, వాటిని వడ్డించి ఆయుష్మంతుడు రట్టపాలుని సంతృప్తిని చేశాడు. అప్పుడు ఆయుష్మంతుడు రట్టపాలుడు తిని తృప్తుడై చేతిని వెనకకు తీసుకొని ఈ దమ్మాన్ని చెప్తాడనమాట. అంటే భిక్షాపాత్ర వేరే వాళ్ళు కడగడానికి తీసుకెళ్ళిన తర్వాత నార్మల్గా దానోపదేశం అంటారు, దానానుమోదన అని కూడా అంటారు. దానం పూర్తయిన తర్వాత ఏదైనా వాళ్ళు కోరితే ధర్మోపదేశం చేయడం అనమాట. అయితే ఆ కుటుంబానికి అంటే తన కుటుంబానికి ఈ విధంగా ధమ్మోపదేశం చేశాడు. ఏమనంటే, మణికుండలాలతో చిత్రాతి చిత్రమైన ఈ రూపాన్ని చూడు. మణికుండలాలు అంటే బంగారు ఆభరణాలు. ఇంకా రోగమయమైన చిత్రింపదగిన దీనిలో స్థిరమైనదేదీ లేదు. మణికుండలాలతో చిత్రాతి చిత్రమైన ఈ రూపాన్ని చూడు. ఎముకలు చర్మంతో కప్పబడి వస్త్రంతో శోభిస్తుంది.
ఇంకా లత్తుక అద్దబడిన పాదాలు, చూర్ణంతో అద్దపడిన ముఖం, ఇది మూర్ఖుణ్ణి మోహింపచేస్తుంది. ఆవలి తీరాన్ని అన్వేషించేవాణ్ణి కాదు. 8 పాయలుగా జడవేయబడిన కేశాలు, కాటుక పూయబడిన కన్నులు, ఇది మూర్ఖుణ్ణి మోహింపచేస్తుంది. ఆవలి తీరాన్ని అన్వేషించేవాణ్ణి కాదు. కుడితి కుండపైన కొత్తగా చిత్రాలు వేయబడినట్లుగా ఈ మురికి శరీరం అలంకృతమైంది. ఇది మూర్ఖుణ్ణి మోహింపచేస్తుంది. ఆవలి తీరాన్ని అన్వేషించేవాణ్ణి కాదు. జింకల వేటగాడు పాశాన్ని అమర్చాడు, కానీ ఈ జింక ఎన్నడూ చిక్కుకోదు. వేటగాడు ఏడుస్తుండగా ఎరను తిని వెళ్ళిపోతుంది. ఇది ఎందుకు చెప్తున్నాడంటే, ఈ శరీరం పైన తృష్ణ, ఇంకా సంపదలపైన తృష్ణ, ఈ శరీరాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూస్తే మనకి సత్యం కనబడుతుంది. నిజానికి ఈ శరీరం ఏంటి? 32 శరీర భాగాలతో నిర్మితమై ఉంది. ఇంకా చెప్పాలంటే 4 ధాతువులతో నిర్మితమై ఉంది. ఒక్కొక్క భాగాన్ని కనుక విడదీసి చూస్తే దీంట్లో అందం అంటూ ఏమీ ఉండదు. అంటే చర్మాన్ని విడిగా తీసి, నరాలను విడిగా తీసి, మాంసాన్ని విడిగా తీసి, ఎముకలను విడిగా తీసి, రక్తాన్ని విడిగా తీసి, చెమట, ఇంకా మలమూత్రాలు, ఇంకా ఈ శరీరంలో ఉండే పెద్ద పేగులు, చిన్న పేగులు, కాలేయం, గుండె, ఊపిరితిత్తులు, వీటన్నిటిని విడివిడిగా చూసి చెప్పండి, ఇప్పుడు దీంట్లో ఏది అందంగా ఉంది? దేనికి ఇప్పుడు అలంకారాన్ని చేయాలి? దేనికి పౌడర్ రుద్దాలి? దేనికి చూర్ణం అంటించాలి? కానీ తృష్ణతో నిండిపోయిన వ్యక్తులు ఆ మోహంలో పడిపోయి దాని పట్ల ఎంతో ఆసక్తితో ఉండి రకరకాల హంగులు పొంగులతో లేని దాన్ని ఉన్నట్టుగా ఊహించుకొని దాని పట్ల తృష్ణను పెంచుకొని ఇంకా దుఃఖంలో పడిపోతూ ఉంటారు. సో ఈ మోహం అన్నది మూర్ఖుణ్ణి ఇంకా దుఃఖంలో పడవేస్తుంది. ఇది చెప్పిన తర్వాత రట్టపాలుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇవి ఎవరికి అర్థమవుతుంది అంటే, ఎవరి లోపలైతే ఇంద్రియ సుఖాలు పొందాలన్న కోరికలు తక్కువగా ఉంటాయో అటువంటి వారికి ఇప్పుడు చెప్పిన ధర్మం అన్నది చాలా తొందరగా అర్థం చేసుకోగలుగుతారు సత్యాన్ని. ఎవరికైతే ఇంద్రియ సుఖాలు ఇంకా భోగాలు అనుభవించాలి అని కోరిక ఎక్కువగా ఉంటుందో వారికి ఎన్ని ప్రవచనాలు చెప్పినా కానీ వాళ్ళ మనసులో ఆ మోహం అన్నది తొలగిపోదు.
ఆ తర్వాత రట్టపాలుడు ఒక అరణ్యంలో వెళ్ళి కూర్చుంటే అక్కడికి ఒక రాజు వచ్చి అడుగుతాడు, రట్టపాల, మిమ్మల్ని చూస్తే ఇంతకుముందు బాగా బ్రతికిన వాళ్ళలాగా ఉన్నారు, మరి అటువంటి వాడివి నువ్వు అసలు ఇలా భిక్షాటన చేసుకుని జీవించే జీవితాన్ని ఎందుకు ఎంచుకున్నావు? నువ్వు కావాలనుకుంటే ఎంతో మంచి జీవితాన్ని పొందవచ్చు కదా అని మళ్ళీ అడుగుతాడనమాట. సో ఆ రట్టపాలుడు మళ్ళీ ఈ మహారాజుకు కూడా మంచి ధర్మ ప్రవచనాన్ని ఇస్తాడు. దీని గురించి వినాలి అనుకుంటే మీరు ఇంకా రట్టపాల సుత్తాన్ని ఇంతకుముందు మనం చేసాము. ప్లేలిస్ట్లోకి వెళ్తే మీరు మధ్యమ నికాయ సుత్తాస్లో కూడా ఇది కనపడుతుంది. సో ఒకసారి పూర్తిగా వినండి. కాకపోతే ఆ రాజుకు చెప్పింది కూడా నేను కొంచెం షార్ట్గా చెప్తాను ఇక్కడ. ఇలా చెప్తాడు మహారాజు, ఏంటంటే ఇంత బంగారము, ఇంత ధనము, అశ్వాలు, ఇంకా గజబలము ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటి ఉంచుకొని నువ్వు సంతోషంగా ఉండొచ్చు కదా అంటే, ఓ మహారాజా, నేను సముద్రం అవతల నుండి వచ్చానని మీకు తెలియనా? అక్కడ సంపదలతో సమృద్ధమైన బహుజన కీర్ణమైన పెద్ద జనపదాన్ని చూశాను. అక్కడ ఎంతో గజబలం, అశ్వబలం, రథబలం, పదాతి బలం ఉంది. ఎంతో ధనధాన్యాలు ఉన్నాయి. నగలుగా చేయబడని ఎంతో బంగారం, ఇంకా బంగారు నాణ్యాలు ఉన్నాయి. పరిగ్రహింపబడిన స్త్రీలందరూ ఉన్నారు. మీ బలంతో దాన్ని జయించడం సాధ్యమే. జయించు మహారాజా అంటే ఏం చేస్తావు అని రట్టపాలుడు అడుగుతాడు. శ్రీమాన్ రట్టపాల, దాన్ని కూడా నేను జయించి పాలిస్తాను. ఇందువల్లనే మహారాజా, ఆ తెలిసిన చూసిన అర్హంతుడైన సమ్యక్ సంబుద్ధుడు బుద్ధ భగవానుడు లోకం అపరిపూర్ణం, అందరూ తృప్తి లేనివారు, తృష్ణకు ద్రాసులు అని చెప్పాడు. నేను దానిని తెలిసి చూసి విని ఇంటిని విడిచి అనగారికునిగా ప్రవచించాను. ఇక్కడేం చెప్తున్నాడు? లోకం అపరిపూర్ణం, ఎప్పటికీ అది పరిపూర్ణం కాదు. అందరూ తృప్తి లేని వారే. ఒక రాజు ఒక రాజ్యాన్ని చేజిక్కించుకున్నాడు అంటే అతనికి ఇంకొక రాజ్యం కావాలని అనిపిస్తుంది, తృప్తి ఉండదు. ఇంకా తృష్ణకి దాసులే, వాళ్ళ లోపల ఉన్న కోరికలకి అందరూ దాసులే. సో ఇది తెలిసి నేను ప్రవజ్య జీవితాన్ని ఎంచుకున్నాను అని చెప్తాడు.
ఆ తెలిసిన చూసిన అర్హంతుడు సమ్మా సంబుద్ధుడైన భగవానుడు ఇలా లోకం అపరిపూర్ణం, అందరూ తృప్తి లేనివారు, తృష్ణకు దాసులు అని చెప్పడం ఆశ్చర్యం, అద్భుతం శ్రీమాన్ రట్టపాల. నిజమే, లోకం అపరిపూర్ణం, అందరూ తృప్తి లేనివారు, తృష్ణకు దాసులు అని ఆ మహారాజు కూడా చెప్తాడు. అప్పుడు ఇంకా రట్టపాలుడు ఈ గాథల్ని చెప్తాడు. చూశాను లోకంలోని ధనికులెందరినో మోహంతో దానం చేయకుండా దొరికిన ధనాన్ని దాచిపెడుతూ ఇంకా కామాల కోసం అరులు చాస్తారు. సాగర పర్యంతం గల భూమిని జయించి కూడా తృప్తి లేక ఇంకా సముద్రానికి ఆవల ఏమైనా భూమి ఉందేమోనని సముద్రాన్ని దాటిపోవాలి అనుకుంటారు కొంతమంది రాజులు. రాజులే కాదు, ఇతరులెందరో కూడా తృష్ణను వీడకుండానే చనిపోతారు. ఆశలు తీరకుండానే వారు శరీరాన్ని వదిలిపెడతారు. లోకంలో కామాల యందు తృప్తి లేదు. వెంట్రుకలు విరబోసుకొని ఏడుస్తారు. బంధువులు మావాడు పోయాడు అంటూ వస్త్రాన్ని కప్పి కొనిపోయి చితిని పేర్చి కాల్చివేస్తారు. భోగాలన్నీ పోగా ఏక వస్త్రంతో ఉన్న అతన్ని శూలంతో పొడుస్తూ కాల్చివేస్తారు. చనిపోయిన వానికి బంధువులు, మిత్రులు, స్నేహితులు ఎవ్వరూ ఆశ్రయం ఇవ్వలేరు, ఎవ్వరూ కాపాడలేరు అని అర్థం. దాయాదులు అతని ధనాన్ని హరిస్తారు. ప్రాణి తన కర్మానుసారం పోతాడు. వెళ్ళిపోయేవాణ్ణి భార్యాపిల్లలు, ధనం, రాజ్యం ఏది అనుసరించదు. ధనంతో దీర్ఘాయువు లభించదు. ధనంతో ముసలితనం తొలగిపోదు. బ్రతుకు చిన్నదని, అశాశ్వతమని, పరిణామశీలమని అన్నారు ధీరులు. సంపన్నుడు, పేదవాడు, మూర్ఖుడు, ధీరుడు అందరినీ సమంగా తాకుతుంది మృత్యువు. ఈ స్పర్శకు మూర్ఖుడు ఏడుస్తూ చలించగా ధీరుడైన వాడు ఎంత మాత్రం చలించడు. ధనం కన్నా ప్రజ్ఞ ఎంతో మిన్న. ప్రజ్ఞతో ఒకడు అంతిమ లక్ష్యాన్ని చేరుతాడు. అజ్ఞానులు చెడు పనులు చేస్తూ జన్మ నుండి జన్మకు తిరుగుతూ ఉంటారు. గర్భం నుండి పుట్టి చచ్చి పరలోకాన్ని పొందుతూ ఒకడు మళ్ళీ మళ్ళీ సంసారంలో తిరుగాడుతుంటే అల్పప్రజ్ఞులైన ఇతరులు వారు కూడా అతన్ని నమ్మి గర్భం నుండి పుట్టి చచ్చి పరలోకాన్ని పొందుతూ ఉంటారు. దొంగ దొంగతనం చేసి ఆ పాపధర్మం వలన కష్టపడినట్లుగా ప్రజలు పరలోకంలో పాపకర్మల వలన కష్టపడతారు. కామాలు చిత్రాలు వంటివి, మధురాలు మనోరమాలు ఎన్నెన్నో రూపాలతో మదిస్తాయి చిత్తాన్ని. కామాలలో ఈ ప్రమాదాన్ని చూసి ఓ రాజా, నేను ప్రవచించాను. చెట్టు నుండి కాయలు రాలినట్లు ప్రజలు, యువకులు, వృద్ధులు రాలిపోతారు. దాన్ని చూసి శ్రామణ్యమే సత్యము, శ్రేయమని ఓ రాజా నేను ప్రవచించాను అని చెప్తాడు. ఈ విధంగా రట్టపాలుడు చెప్పిన మాటలే బహుశా ఆనందబంతే కూడా రోజుమల్లుడికి చెప్పి ఉండొచ్చు. ఎందుకంటే రోజుమల్లుడు అడుగుతాడు కదా, నీకు కావాలంటే నా ఆస్తిలో సగభాగం ఇస్తాను, నువ్వు నాతో పాటే ఉండు, ఇంకా భోగాలను అనుభవించు అంటే ఆనందుడికి ధర్మం ఏంటో తెలుసు, అప్పటికే శ్రోతాపన్నుడై ఉన్నాడు. సో అతన్ని వెనక్కి తిప్పే అంశాలు అతనిలో తక్కువగా ఉంటాయి. ఎవరైతే భిక్షువైనా కానీ వారిలో ఇంద్రియ సుఖాలు ఎక్కువగా ఉంటాయో వాళ్ళు తిరిగి గృహస్థ జీవితానికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కానీ ధర్మాన్ని చక్కగా అర్థం చేసుకొని దాన్ని పాటించే వాడికి ఈ ఇంద్రియ సుఖాల్లో ఉన్న ప్రమాదాలు తెలిసి వస్తాయి. వాళ్ళు ఆ ప్రమాదాన్ని పసిగట్టి ఆ స్థలం నుంచి దూరంగా వెళ్ళిపోతారు. ఇది ప్రమాదమైన స్థలం, మనం ఉండకూడని స్థలం. ఇటువంటి మాటలు ఎవరైనా మాట్లాడారు అంటే వాటి నుంచి దూరంగా వెళ్ళిపోవడం, ఆ ప్రభావం వారి మీద పడకుండా చూసుకోవడం వాళ్ళు చేస్తూ ఉంటారు. అయితే ఆనందబంతే కోరుతాడు కదా, రోజుమల్లుడు ఇంతకుముందు జన్మలో కూడా ఇలాగే చేశాడు అంటే భగవానుడు ఈ జాతక స్టోరీని వివరించాడు. సో ఆ స్టోరీ ఇప్పుడు చూద్దాం. బ్రహ్మదత్తుడు పాలించే రోజుల్లో, అంటే వారణాసిని బ్రహ్మదత్తుడు పాలించే రోజుల్లో బోధిసత్వుడు ఒక గ్రామంలో బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. వజ్రనకుడు అనే పేరుతో పెరిగి పెద్దవాడై ప్రవచించాడు. హిమాలయ పర్వతాలకు పోయి అక్కడే నివసిస్తూ ఉన్నాడు. కొన్ని రోజులకి ఉప్పు చింతపండుల కోసం వారణాసికి వచ్చాడు. రాజుగారి ఉద్యానవనంలో ఉంటూ, అంటే రాజుగారు ఆహ్వానిస్తాడనమాట ఇతన్ని చూసి. మరుసటి రోజున పట్టణంలోకి వెళ్ళాడు. ఆ వారణాసి పట్టణంలో ఉన్న ఒక వ్యాపారి బోధిసత్వుని చూసి గౌరవం కలిగి తన ఇంటికి తీసుకొని పోయాడు. భోజనం పెట్టాడు. తిరిగి గౌరవంగా ఉద్యానవనానికి పంపాడు. అలా వారిద్దరి మధ్య మంచి మైత్రి కుదిరింది. ఒక రోజున ఆ వ్యాపారి బోధిసత్వుని గురించి ఆలోచిస్తూ, ఇలాంటి ప్రవజ్య జీవితం చాలా కష్టం. కాబట్టి నా మిత్రుడైన వజ్రనకుని ఒప్పించి సంసారిగా మారుస్తాను. నా దగ్గరున్న ధనాన్నంతా సమానంగా పంచి నాతో సమానంగా అతనికి ఇచ్చేస్తాను. మేమిద్దరం మైత్రితో జీవితాంతం కలిసి గడిపేయాలి అనుకుంటాడు. వజ్రనకుని ఆహ్వానించి భోజన అనంతరం అతనితో మృదుమధురంగా మాట్లాడుతూ, మిత్రమా వజ్రనక, ఇలాంటి ప్రవజ్య జీవితం చాలా కష్టం. సంసారిగా మారితే సుఖాలు పొందటం ఖాయం. మనమిద్దరం సుఖంగా జీవిద్దామని ఇలా చెప్తాడు. ఆ గాథను పలుకుతాడు. ఏంటంటే, హిరణ్యంతో భోజనాలతో సర్వశోభిత గృహమున సుఖసుఖము తింటూ తాగుతూ విశ్రమించవచ్చు కదా వజ్రనక అని చెప్తాడు. ఆ మాటలు విన్న బోధిసత్వుడు ఇలా చెప్తాడు, శ్రేష్ఠి అంటే అప్పట్లో వ్యాపారస్తుల్ని శ్రేష్ఠి అని పిలిచేవారు. నీవు అజ్ఞానంతో కామభోగాల పట్ల ఆసక్తితో ఉండి గృహస్థ జీవితాన్ని పరివ్రాజిక జీవితాన్ని పోల్చి చెప్పావు. మరి నేను చెప్తాను విను, సంసారి జీవితంలోని గుణదోషాల్ని అని ఈ గాథను చెప్తాడు. ఇంటిలో ఎప్పుడూ చింతలే, అబద్ధాలు చెప్పాలి, పరులను కొడుతూ తిడుతూ గడపాలి, ఎవరు కోరుకుంటారు ఇలాంటి సంసారపు జీవితం అని బోధిసత్వుడు పలుకుతాడు. సో ఇంకా ఈ ఇందాక చెప్పుకున్న రట్టపాలుడు చెప్పిన విషయాలు ఉన్నాయి కదా, అటువంటి విషయాలు ఏవైనా చెప్పి ఉండొచ్చు. బోధిసత్వుడు గృహస్థ జీవితంలో లోపాలను చెప్పి తన ఉద్యానవనానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత భగవానుడు ఈ ధర్మోపదేశం చేసి ఈ రెండు కథల్ని సరిపోల్చి జాతక సారాంశాన్ని వివరించాడు. అప్పటి వారణాసి వ్యాపారే ఇప్పటి రోజుమల్లుడు ఆ వజ్రనక పరివ్రాజకుడిని నేనే అని చెప్తాడు. సో ఈ విధంగా ఈ జాతక స్టోరీ అనేది కంప్లీట్ అవుతుంది.